అందరికీ నమస్కారం మిత్రులారా మోకాళ్ళ నొప్పులు రోజుల్లో చాలామంది చేస్తున్నటువంటి కంప్లైంట్స్ మోకాళ్ళ నొప్పి ఎందుకు వస్తుంది అంటే రెండు రకాలు ఒకటి రొమటాయిడ్ ఆథరైటీస్ రెండోది ఆస్టియో ఆథరైటీస్ అంటారు రొమటాయిడ్ ఆథరైటీస్ అంటే అది ఇమ్యూన్ డిజ్ మన బాడీ లోపల ఉండేటువంటి యాంటీబాడీస్ అది బాడీ లోపల తయారయ్యేటువంటి ఒక విధమైనటువంటి ఇన్ఫెక్షన్ లాంటిది దాని గురించి మనం ఇప్పుడు వద్దు మనకు అవసరం లేదు మనం ఇప్పుడు మాట్లాడేది ఆర్థరైటిస్ అంటే వేర్ అండ్ ఎయిర్ ప్రాబ్లం అంటారు దీన్ని ఏజ్ పెరగడం వల్ల బోన్స్ వీక్ కావడం వల్ల కాల్షియం తగ్గడం వల్ల విటమిన్ డి తక్కువ ఉండడం వల్ల అలాగే మధ్యలో దీనివల్ల ఏమవుతుందంటే రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం ఫిట్నెస్ లేకపోవడం దీనివల్ల వచ్చేటువంటి ప్రాబ్లం బోన్స్ మధ్య అంటే పైన ఒక బోన్ ఉంటుంది తైలు తొడ ఎముక ఒకటి ఉంటుంది కింద రెండు బోన్లు ఉంటాయి వాటి రెండింటిని మధ్యలో ఒక స్పాంజ్ టిష్యూ లాగా ఉంటుంది కార్టిలేజ్ అంటారు దాన్ని ఆ కార్టిలేజ్ అరిగిపోతుంది ఈ వల్ల అరిగిపోయి బోన్ ఒకదానికొకటి రబ్ అవ్వడం మొదలవుతుంది రబ్ అయ్యేసరికి నొప్పి వస్తుంది యాక్చువల్గా ఏదైనా యాక్టివిటీ చేసినప్పుడు నొప్పి రావాలి అంటే నడిచినప్పుడు మెట్లు ఎక్కినప్పుడు ఇటువంటివి కూర్చున్నప్పుడు రాదు ఇనిషియల్గా ఒక స్టేజ్కి వచ్చేసరికి అది రబ్బై రబ్బై అక్కడ ఇన్ఫర్మేషన్ తయారవుతుంది స్వెల్లింగ్ వచ్చేస్తుంది వాటర్ చేరడం ఇదంతా జరుగుతుంది జరగడం వల్ల కూర్చున్నా పడుకున్నా మీకు నొప్పి స్టార్ట్ అయిపోతుంది సివిర్ పెయిన్ ఉంటే అసలు ఏ పని చేయాలన్నా కానీ నరకం కనిపిస్తుంది నాలుగు అడుగులు వేయాలన్నా ఇబ్బంది ఈ కేసు ఇటువంటి కేసు అంటే మోకాళ్ళ నొప్పి రావడానికి ఓవర్ వెయిట్ ఒక రీజన్ అధిక బరువు అధిక బరువు ఉంటే మీరు లేవగానే మీ ప్రెషర్ అంతా దాని మీద పడిపోతుంది తొందరగా అరిగిపోతుంది ఉన్నటువంటి కార్ట్లేజ్ అరవై ఏళ్ళకో డెబ్బై ఏళ్ళకో అరగాల్సినటువంటి కార్ట్లేజ్ మీరు ఈ అధిక బరువుతో ఉన్నారనుకోండి ఇరవై ముప్పై ఏళ్ళకి అరిగిపోతాయి కాబట్టి సరే నేను ఇప్పుడు బరువును వాళ్ళ గురించి మాట్లాడదలుచుకోలేదు ఎందుకంటే వాళ్ళు బరువు తగ్గితేనే తగ్గుతుంది మన ఆశ్రమాన్ని కూడా చాలామంది వస్తుంటారు నాకు మొఖాల నొప్పులు ఎలా అయినా తగ్గించు చూడు ఇలా బావుపు వచ్చేసింది లేకపోతే ఇలా చూడు నా మొత్తం బ్లడ్ లెవెల్స్ అంతా కూడా బయటకు వచ్చేసి ఉబ్బిపోయి అసలు నాలుగు అడుగులు వేయాలని కష్టం రకరకాలుగా వర్ణిస్తుంటారు తీరా వెయిట్ చూస్తే నూట తొంభై కిలోలు ఉంటారు అంత బరువు ఉండి తగ్గిమంటే నేను ఎక్కడ తగ్గిస్తాను ఎవరు తగ్గించలేరు ప్రపంచంలో అటువంటి వాళ్ళు బరువు తగ్గాల్సిందే ఫస్ట్ రూట్ కాజ్ అనేది ఉన్నటువంటి ప్రాబ్లం బరువు ఎక్కువ ఉండడం ఇప్పుడు నేను చెప్పే వీడియో కూడా ఉన్న వాళ్ళ కోసం నేను చెప్పట్లేదు ఎందుకంటే వాళ్ళకి ఇటువంటి రెమెడీస్ ఏవి పనిచేవు కేవలం బరువు తగ్గడం ఒక్కటే వాళ్ళకి రెమెడీ వాళ్ళ చేతిలోనే రెమెడీ ఉంది ఆ బరువు తగ్గడం నేను మాత్రం చేయను ఇంకా డాక్టర్లు ఏమైనా చేయాలని తిరిగితే వాళ్ళ ఆనందం మనం ఏం చేయలేము ఇంకా ఇల్లు ఒళ్ళు గొల్ల అయిపోద్ది ఆ డబ్బులుగా డబ్బులు పోతే ఆ మెడిసిన్ వాడుకుంటాడు పెయిన్ భరించలేక అది వాడి ఆ మెడిసిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి కొత్త కొత్త రోగాలతో మునిగిపోతారు నన్ను వదిలేండి ఇప్పుడు నేను చెప్పేది కొంతమందికి సన్నగా ఉన్న వాళ్ళు కూడా మొక్కళ్ళ నొప్పులు వస్తుంటాయి అరిగిపోవడం ఆ కాట్లేసి అరిగిపోవడం జిగురు జిగురు అనేది పోవడం అనేది జరుగుతుంది వాళ్ళు చాలామంది అంటే మోడర్న్ సిస్టమ్ చెప్పేది ఏంటంటే ఒక్కసారి పోతే మళ్ళీ జిగురు రాదు అక్కడ కాట్లేజ్ అనేది మళ్ళీ డెవలప్ అయ్యేటువంటి అవకాశాలు లేవు అని చెప్పి చెప్తూ ఉంటారు కానీ ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి ప్రకృతి వైద్యం ఆయుర్వేద కలిస్తే అద్భుతాలు క్రియేట్ చేయవచ్చు ప్రకృతి వైద్యంతో మీ లైఫ్ స్టైల్ని మోడిఫై చేసుకోవాలి ఆయుర్వేదంతో మీకు మీ బాడీలో ఉన్నటువంటి మూల కణాలని స్టిమ్యులేట్ చేయొచ్చు స్టెమ్ సెల్స్ అంట చూసారా వాటిని కూడా స్టిమ్యులేట్ చేయొచ్చు మీ కార్ట్లేజ్ ఏదైతే రెండు బోన్స్ మధ్యలో ఉండేటువంటి కార్ట్లేస్ స్పాంజ్ టిష్యూ ఏదైతే ఉంటుందో అది డెవలప్ కావడానికి కారణమైనటువంటి మూల కణాన్ని అక్కడ కానీ స్టిమ్యులేట్ కానీ చేయగలిగితే మళ్ళీ మీ మోకాళ్ళలో గుజ్జు పెరుగుతుంది ఖచ్చితంగా పెరుగుతుంది రీసెంట్గానే ఐదు కేసులు ఎక్సైల్ తెచ్చి మరి కన్ఫర్మ్ చేసుకుందాం మేము అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇది తెలుసుకోవాలనుంది కదా మీ మోకాళ్ళలో జిగురు రావాలి అంటే మీరు ప్రకృతిలో దొరికి జిగురు తీసుకోండి అర్థం కాలేదా ప్లాంట్ సోర్స్ అంటే మామిడి జిగురు మునగ చెట్టు నుంచి వచ్చేటువంటి జిగురు వేప జిగురు బోరుగు జిగురు తుమ్మ జిగురు ఈ ఐదు రకాల జిగుర్లు గమ్ బంక ఈ జిగుర్లు మీరు కానీ తీసుకుంటే మీ మోకాళ్ళలో గుజ్జు పెరుగుతుంది ఇస్ ప్రూవ్డ్ ఏది ప్రూవ్ చేసుకోకుండా కన్ఫర్మ్ చేసుకోకుండా మేము మీతో షేర్ చేయం ఈ జిగుర్లను మీరు సేకరించాలి ఇప్పుడు ఆయుర్వేదిక్ షాపుల్లో ఆయుర్వేదిక్ హెర్బ్స్ అమ్మేటువంటి షాపులు మామూలుగా షాపులు అంటే వాళ్ళు మెడిసిన్స్ అమ్మేస్తుండే అది కాదు మూలికలు అమ్మేటువంటి షాపులు అక్కడికి వెళ్ళి కొంచెం ఈ జిగుర్లను సేకరించండి మీ ఇంట్లోనే బొప్పాయి చెట్టు ఉంటే దానికి ఘాటు పెట్టేస్తే వస్తుంది ఎలాగో ఆ రసం కారుతుంది కదా ఎండితే అయిపోతుంది వేప చెట్టు ఉంటే దానికి ఘాటు పెడితే వస్తుంది బిల్ పల్లెల్లో ఉన్నవాళ్ళు అయితే వాళ్ళకి ఈ చెట్లన్నీ దొరుకుతాయి వెళ్ళి తీసుకుంటారు పట్టణాల్లో ఉండేవాళ్ళు వెళ్ళి ఈ ఆయుర్వేదిక్ షాపుకి వెళ్ళి ఆ మూలికలు షాప్కి వెళ్ళి తెచ్చేసుకోవాలి ఈ అన్ని రకాల జిగుళ్ళను తీసుకొని ఈక్వల్గా తీసుకోవాలన్నీ పది గ్రాములు ఇరవై గ్రాములు ఎంత మీ ఇష్టం తీసుకొని నెయ్యి వేసి వేయించండి దాన్ని బాగా నేతులు వేయించాలి నేతులు వేయించి చల్లారిన తర్వాత దాన్ని పౌడర్ చేసి పెట్టుకోండి లేదా డైరెక్ట్గా అలా ఉంచినా ఇబ్బంది లేదు దాన్ని తీసి పక్కన అంటే నేతులు మరీ ముంచొద్దు మనం కొంచెం ఒక నాలుగైదు డ్రాప్లు వేసి ఇంట్లో చేస్తాను చూసారు ఏదో ఇటువంటిది ఏదో ఉప్మా చేసే ముందు కొంచెం వేసి చేస్తాను చూస్తే అలా దూరంగా వేయించుకోవాలి నెయ్యి ఉండకూడదు దాంట్లో నేతిలో అవి వేగాలి అంతే అంతవరకే అలా ఉండి దాన్ని మొత్తం తీసి మీరు ఒక డబ్బాలో పెట్టి పెట్టుకోండి పెట్టుకొని ప్రతిరోజు పొద్దున సాయంత్రం ఒక స్పూన్ తినండి ఒక స్పూన్ తీసుకోండి దాన్ని బాగుంటుంది చేదుగంత ఏమి ఉండదు ఇబ్బంది ఏమి ఉండదు ఎందుకంటే చప్పగా ఉంటాయి చాలా వరకు ఇవి వేప జిగురు కొంచెం ఉంది కాబట్టి కొంచెం చేదు రావచ్చు అంతే దీన్ని ప్రతిరోజు పొద్దున సాయంత్రం టూ టైమ్స్ తీసుకోవాలి మర్యాంత పరిచినప్పుడు కొంచెం తేనేసుకోండి అంతే తీసుకోవచ్చు అసలు ఏమి తీసుకోకపోతేనే అవి ఎఫెక్టివ్గా పనిచేస్తాయని చెప్తారు ఇది చేస్తే ఖచ్చితంగా మీ మోకాళ్ళలో జిగురు పెరుగుతుంది షూర్ ఇదైతే ప్రూవ్డ్ కాకపోతే వాళ్ళ వాళ్ళ బాడీ తీరును బట్టి వాళ్ళ దైనందిన జీవితంలో తీసుకున్నటువంటి జాగ్రత్తలను బట్టి మీకు టైం పట్టవచ్చు మూడు నెలలైతే మినిమం వాడాలి మూడు నెలలు వాడితే మీ బాడీకి ఈ కాంపోజిషన్ కానీ సూట్ అయిందనుకోండి ఎక్సలెంట్ మీకు మళ్ళీ అక్కడ కార్టిలేజ్ పెరగడం అనేది మీరు చూడవచ్చు లిటరల్గా చూడొచ్చు మీరు కొంతమందికి తొమ్మిది నెలలు కూడా పడుతుంది చెప్పలేము సో అవి వచ్చేటువంటి కార్టిలేజ్ ఇంకొక పది పదిహేను సంవత్సరాలు దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అంత అద్భుతంగా పనిచేస్తుంది రివర్స్ అయిపోతుంది మీకు కాబట్టి దీన్ని రెగ్యులర్గా వాడాలి మార్నింగ్ మార్నింగ్ అంటే ఎంటీ స్టమక్ పర్రగడుపుతో తీసుకోవాలి ఏ మెడిసిన్ ఇటువంటి రెమెడీస్ ఏదైనా సరే ఫుడ్డు లేకుండా తీసుకుంటేనే ఇవి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి ఎందుకంటే ఇవే ఆహార పదార్థాలు కదా ఆహార పదార్థాలు మళ్ళీ ఆహార పదార్థాలతో మిక్స్ చేస్తే దాని పవర్ తగ్గిపోతుంది అందుకని పరగడుపున పొద్దున్న తీసుకోవాలి అలాగే సాయంత్రం సాయంత్రం ఆరేడు గంటలప్పుడు ఏమీ తినకుండా అంటే ఇది తీసుకున్న తర్వాత గంట వరకు అలాగే ఇది తీసుకునే ముందు గంట ముందు వరకు పొట్టలో ఏమీ ఉండకూడదు ఖాళీ ఉండాలి గంట ముందు గంట తర్వాత ప్లెయిన్ వాటర్ మాత్రమే ఉండాలి తప్ప ఇంకేమీ తీసుకోవద్దు ఎందుకంటే ఇది నెయ్యిలో మనం వేయించి తీసుకున్నప్పుడు మెల్లగా అది అబ్జార్బ్షన్కి చాలా టైం పడుతుంది మెల్లగా అబ్జార్బ్ అవుతుంది బాడీలో అబ్జర్వ్ అయ్యి వెళ్ళి ఎక్కడైతే మనకు డెఫిషియన్సీ అనేది ఉందో అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది అక్కడికి వెళ్ళి అక్కడ ఆ కార్ట్లెస్ని డెవలప్ చేసేటువంటి శక్తి వీటికి ఉంది ప్రకృతి ఇస్తుందండి ఈ ప్రకృతిలో దొరికేటివి ఒకరు తయారు చేసేటివి కాదు కాబట్టి ప్రకృతి మనం తీసుకుంటాం కాబట్టి మన బాడీలో ఉండేటువంటి వాత ప్రకృతి అనేది క్లియర్ అయిపోతూ ఉంటుంది అలాగే ఈ కార్ట్లెస్ డెవలప్మెంట్ అనేది ఎక్సలెంట్గా జరుగుతుంది ఇది చేసేటప్పుడు కాస్త ఈ ఫాస్ట్ ఫుడ్స్ ప్లస్ నాన్ వెజ్ కూడా వద్దని చెప్తాం నాన్ వెజ్ ఎగ్స్ కొంచెం వీటిని అవాయిడ్ చేసి కేవలం వెజిటేరియన్ ఫుడ్ మీద కానీ మీరు కానీ ఉండగలిగితే సేమ్ టైం కాల్షియం తగ్గకుండా అలాగే విటమిన్ డి తగ్గకుండా ఎండలో ఎక్కువసేపు ఉంటుంది కొంచెం మోకాలకు సంబంధించిన ఎక్సర్సైజ్ ఇటువంటివి కానీ చేసుకోగలిగితే పర్ఫెక్ట్గా తగ్గిపోతుంది మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతుంది ముందు ఎక్స్రే తీసుకున్న తర్వాత ఎక్స్రే కూడా తీయించుకొని చూడవచ్చు అటువంటి కేసులు మా దగ్గర చాలా ఉన్నాయి కాబట్టి మిత్రుల ఇటువంటి చిట్కాలతో మనకు వచ్చేటువంటి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు నేను రీప్లేస్మెంట్ చెప్తున్నారండి మోకాళ్ళు మోకాళ్ళు రీప్లేస్ చేయాలన్నటువంటి కేసులు ఉంటున్నాయి నైంటీ పర్సెంట్ డ్యామేజ్ అయిపోతే నీ రీప్లేస్మెంట్కి వెళ్ళాలి కానీ ఫిఫ్టీ పర్సెంట్ ముందే అంటే ఫిఫ్టీ పర్సెంట్ డ్యామేజ్ అయ్యే లోపల మీరు కనుక్కున్నాను అనుకోండి రికవరీ కావడం చాలా ఫాస్ట్ నైంటీ పర్సెంట్ అయిన కేసులు కూడా ఉన్నాయి కానీ వాళ్ళకి చాలా టైం పడుతుంది మెల్లగా వాడుకుంటూ ఉండాలి మన ఆశ్రమంలో ఇటువంటి కేసులు వచ్చినప్పుడు నీ రీప్లేస్మెంట్ అని చెప్తే ముందు మన ఆశ్రమం డీటాక్స్ చేసేస్తాం టోటల్ బాడీని డీటాక్స్ చేసేసి టాక్సిన్ లోడ్ తగ్గించాలి విష పదార్థాలు తగ్గించేయాలి దాన్ని అంతా తీసి అక్కడ ఆకు పంచర్ ట్రీట్మెంట్ ఇచ్చి దా అక్కడ ఉన్నటువంటి సెల్స్ని యాక్టివేట్ చేస్తాం యాక్టివేట్ చేసి సైమల్టేనియస్కి ఇది స్టార్ట్ చేస్తాం ఈ బంకలు మంకల్ని మనం ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడే రిలీఫ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది చాలామందికి మూడు వారాలు ఉండమంటాం తర్వాత ఇలా విజిట్స్ ఉంటాయి ఒక నాలుగైదు నెలలు గ్యాప్ తీసుకుని మళ్ళీ రావడం మళ్ళీ చెక్ చేసుకోవడం ఒక నాలుగైదు నెలలకి నాలుగైదు నెలలకి ఒకసారి ఎక్స్రే చూసుకుంటే ఎంత పెరిగింది ఏమైంది అన్నది చూసుకుంటూ చేస్తాం కేసులు దీంతో నీ రిప్లేస్మెంట్కి వెళ్ళాల్సిన పరిస్థితి కూడా ఉండదు కాబట్టి అంత అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి మిత్రులర వాడండి ఆపరేషన్ అవాయిడ్ చేయండి